Nara Lokesh గారి హయాంలో పుస్తకాలు ఇవ్వకపోతే పరీక్షలు ఎలా రాయాలి? ఈనాడు పత్రికలో వచ్చినటువంటి కథనం. టెన్త్ క్లాస్ విద్యార్థులకి మార్చి పదిహేడో తారీఖు నుంచి పరీక్షలు జరుగుతున్నాయి. పదో తరగతి పబ్లిక్ పరీక్షలు మార్చి పదిహేడు అని షెడ్యూల్ ప్రకటించారు. ఇప్పటి వరకు పిల్లలకి పుస్తకాలు దక్కలేదు. మెటీరియల్ కోసం విద్యార్థులు ఎదురుచూపులు. ఇప్పటికీ ముద్రణ కూడా ప్రారంభించిన జడ్పీ, ముద్రణ ప్రింటింగ్ కూడా స్టార్ట్ కాలేదు. టెన్త్ క్లాస్ పిల్లలకి స్టడీ మెటీరియల్ ఇవ్వాల్సి ఉంది. ఆ స్టడీ మెటీరియల్ సంబంధించి ఇప్పటివరకు ప్రింటింగ్ కూడా మొదలు కాలేదు. నారా లోకేశ్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి విద్యాశాఖలో విద్యార్థుల పరిస్థితి ఇది. టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ఇంకా మరొక రెండు నెలల్లో పరీక్షలు ఉంటుండగా కూడా ఇప్పటివరకు ప్రింటింగే మొదలెట్టలేదంటే ఇంకెప్పటికని పరీక్షలు ఏమి రాయాలి పిల్లలు? పదో తరగతి విద్యార్థులకు జడ్పీ నుంచి మెటీరియల్ అందలేదు. ఇటీవల పది పబ్లిక్ పరీక్షల షెడ్యూల్ కూడా విడుదల చేశారు. ఇవి ప్రతి ఏడాది డిసెంబర్ మొదటి వారంలోనే ఇచ్చేవారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు డిసెంబర్ మొదటి వారంలోనే ఇచ్చేవారు. మూడు నెలల ముందే స్టడీ మెటీరియల్ ఇచ్చేటంటి వాళ్ళు. ఇప్పుడు జనవరి మూడో వారం వచ్చినప్పుడు కూడా ప్రింటింగ్కి వెళ్ళలేదు. ఈనాడు పత్రికలో రాసినటువంటి కథనం. జగన్మోహన్ రెడ్డి హయాంలో డిసెంబర్లో ఇచ్చినటువంటి స్టడీ మెటీరియల్ ఇప్పుడు డిసెంబర్ సగం రోజులు గడిచిపోయి మూడో వారంలోకి వచ్చినా కానీ ప్రింటింగ్ కూడా మొదలు కాలేదు. ఇది ప్రింటింగ్ అయ్యేది ఎప్పుడు, పిల్లలకి చేరేది ఎప్పుడు, పిల్లలు చదివేది ఎప్పుడు, ఇక రాయాల్సింది ఎప్పుడు? ఇది విద్యాశాఖలో పరిస్థితి. ఏం సాగుతుంది? స్టడీ మెటీరియల్ సకాలంలో అందించకపోతే మీరు ఎప్పుడో ఫిబ్రవరిలో ప్రింట్ చేసి మార్చి మొదటి వారంలో ఇచ్చి మార్చి రెండో వారంలో పరీక్ష రాయమంటే పిల్లలు ఏమి రాయాలా? ఎట్లా వాళ్ళు మెరుగైనటువంటి విద్యాభ్యాసం సాగించాలా? ఫీజు రియంబర్స్మెంట్ లాంటి బకాయిలే నెలల తరబడి పెండింగ్లో పెట్టారంటే డబ్బులు లేవు, ప్రభుత్వం అనేక రకాలుగా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉందని ఉప ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు వివరణ ఇచ్చారు. మరి ఈ స్టడీ మెటీరియల్ ప్రింటింగ్ చేయడానికి కూడా ప్రభుత్వానికి ఓపిక లేదా, తీరిక లేదా, అవకాశం లేదా? సకాలంలో ప్రింట్ చేసి పిల్లలకి ఇవ్వాల్సినటువంటి స్టడీ మెటీరియల్ విషయంలో, పిల్లల భవిష్యత్తు విషయంలో ఎంత జాప్యమా, ఈ రీతిలో అలసత్వమా? మరి ఏం జరుగుతుంది విద్యాశాఖలో? సదరు మంత్రి దాని మీద దృష్టి పెట్టాలి కదా, వెంటనే అందించే ఏర్పాట్లు చేయాలి కదా. ఎందుకని ఆలస్యం అవుతుంది? ప్రతి ఏటా డిసెంబర్ నాటికే ఇచ్చేసేటువంటి స్టడీ మెటీరియల్ ఇప్పుడు జనవరి అయిపోతున్నప్పుడు కూడా ఇంకా ప్రింటింగ్ కూడా వెళ్ళనటువంటి దశలో ఉంటే ఏం చేస్తున్నట్టు విద్యాశాఖ, ఏం చేస్తున్నట్టు ఆ మంత్రి, అధికారులు, సంబంధిత శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు? పిల్లలకు స్టడీ మెటీరియల్ కూడా అందించకుండా పిల్లలు ఉత్తమమైనటువంటి ప్రదర్శన చేసేయాలి, మెరుగైనటువంటి విద్యాభ్యాసం, మెరుగైనటువంటి విద్యారంగంలో ప్రమాణాలు పెంచుతున్నాం అంటే ఏమనాలి దీన్ని? మాటలో కోటలు దాటుతుంటే చేతలు గడపలు కూడా దాటకపోతే ఏమనాలి దీన్ని? పిల్లల భౌతిక ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లల భవితవ్యంతో ఆటలాడుతున్నారా?
పిల్లల జీవితంతో ఆటలాడేటువంటి పరిస్థితికి వచ్చేసారా? స్టడీ మెటీరియల్ సకాలంలో అందించకుండా అలసత్వం, నిర్లక్ష్యం అన్ని రకాలుగాను ప్రదర్శిస్తూ పిల్లల్ని ఏం కావాలని మీరు ఆశిస్తున్నారు? ప్రభుత్వం దృష్టి పెట్టాల్సినటువంటి అంశం, తక్షణమే దీని మీద స్పందించాల్సినటువంటి అంశం. ఇప్పటికీ కూడా ప్రింటింగ్ మొదలు కాలేదంటే ఏమనాలి?